కార్తీక మాసంలో పౌర్ణమి తిథికి చాలా శక్తి ఉంది. 2025 సంవత్సరం నవంబర్ 5వ తేదీ బుధవారం కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది శివుడికి లక్ష్మీనారాయణలకి ఇష్టమైన రోజు. అందరూ కార్తీక పౌర్ణమి అంటే శివుడికి ఇష్టమైన రోజు అనుకుంటారు, కానీ కార్తీక పౌర్ణమి లక్ష్మీనారాయణలకు కూడా ఇష్టమైన రోజు. దానికి కారణం ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు సరిగ్గా ఉదయం 10 గంటలకి వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణలు భూలోకానికి వచ్చి భూలోకంలో వాళ్ళ శక్తిని ప్రతి రావి చెట్టు మీద ఉంచుతారు. అది కార్తీక పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత. అందుకే ఎవరైనా సరే కార్తీక పౌర్ణమి రోజు సరిగ్గా ఉదయం 10 గంటలకి మీకు దగ్గరలో ఎక్కడ రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళిపోండి. ఆ రావి చెట్టు పైన లక్ష్మీనారాయణల శక్తి తిష్ట వేసుకొని ఉంటుంది. అందుకని అక్కడ చక్కగా ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని వెలిగించుకోవటం, రావి చెట్టు దగ్గర బెల్లం ముక్క.